మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఆంధ్రవిలాస్ మూవీ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
చిత్రం శ్రీను, సుష్మ ప్రధాన పాత్రల్లో నటించిన మేఘన Tollywood crime suspense thriller trailer విడుదలై ఆకట్టుకుంటోంది. Sudhakara Reddy Varra దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా త్వరలో ప్రేక్షకుల ముందుకు రానుంది. సినిమా యూనిట్ సభ్యులు ఈ సినిమాపై నమ్మకం వ్యక్తం చేశారు. చిత్రం శ్రీను, సుష్మ, రామ్ బండారు హీరో, హీరోయిన్లుగా వస్తోన్న తాజా చిత్రం మేఘన. ఈ సినిమాను సస్పెన్స్ థ్రిల్లర్గా ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. ఈ సినిమాకు Sudhakara Reddy Varra దర్శకత్వం వహిస్తున్నారు. ఈ చిత్రాన్ని Sri Siva Sai Films బ్యానర్పై Nandi Venkat Reddy నిర్మిస్తున్నారు. తాజాగా ఈ మూవీ పోస్టర్తో టీజర్ రిలీజ్ చేశారు. ఈ సందర్భంగా ఈ సినిమా హీరో చిత్రం శ్రీనివాస్ మాట్లాడుతూ, మంచి కంటెంట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా విజయం సాధిస్తుంది. నా ఖాతాలో మరో హిట్ పడుతుందని నమ్మకం ఉంది. నాకు అవకాశం ఇచ్చిన దర్శకనిర్మాతలకు ధన్యవాదాలు అని అన్నారు. హీరోయిన్ సుష్మ మాట్లాడుతూ, ఈ సినిమా ప్రారంభమైనప్పటి నుంచి మా యూనిట్లోని ప్రతి ఒక్కరూ నాకు ఎంతో సహకరించారు. ప్రధాన పాత్రలో నటించే అవకాశం ఇవ్వడం ఎంతో సంతోషంగా ఉంది. మా నాన్న చనిపోయి మూడేళ్లు అవుతోంది. ఆ తర్వాత నేను ఎప్పుడూ బర్త్డే సెలబ్రేట్ చేయలేదు. కానీ ఈ సినిమా ప్రెస్మీట్ సందర్భంగా పుట్టినరోజు జరుపుకోవడం ఎంతో ఆనందంగా అనిపించింది. ఈ మూవీ నా జీవితంలో ఒక ప్రత్యేకమైన గుర్తింపుని తీసుకురాబోతుంది అని అన్నారు. దర్శకుడు Sudhakara Reddy Varra మాట్లాడుతూ, చిన్న ప్రొడక్షన్ అయినా పెద్ద కలలతో ఈ సినిమా చేశాం. ఎన్నో ఇబ్బందులు ఎదురైనా కేవలం రెండేళ్లలోనే చిత్రాన్ని పూర్తి చేయగలిగాం. కథలో మానవ సంబంధాలు, భావోద్వేగాలు ప్రధానంగా ఉంటాయి. ప్రేక్షకులు తప్పకుండా కనెక్ట్ అవుతారని నమ్ముతున్నాం అని అన్నారు. ఈ సస్పెన్స్ థ్రిల్లర్ చిత్రం త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాలో వెంకట్రమణ, మౌనిక, సౌమ్య, మల్లేశ్వరి, ఎం నగేష్ బాబు, రోసిరెడ్డి కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాకు డ్రమ్స్ రాము సంగీతమందిస్తున్నారు. మానవ సంబంధాలు, భావోద్వేగాల ప్రధానంగా సాగే ఈ క్రైమ్ థ్రిల్లర్ ప్రేక్షకులను తప్పకుండా కనెక్ట్ చేస్తుందని యూనిట్ నమ్మకం. మేఘన సినిమా త్వరలో విడుదల కానుండగా ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.